ఈ మధ్య అంతే చెప్తున్నారు వాళ్ళు షాప్లో.
లేదమ్మా, అడిగా.
అయ్యో, దాన్ని మింగ కూడా మింగ దూసేస్తుంది.
ఎందుకంటే ఎగ్లెస్
లేదమ్మా, వీళ్ళు చాలా మందికి చాలా మందికి వాళ్ళు చెప్పలేదమ్మా. చాలా మంది అంటిస్తారు, అంటి పెడతారు.
ఓ
పా- పావని రేపు కత్తితో వచ్చింది, కేక్ పెట్టలేదు అన్నది. ఎందుకు వచ్చావంటే
అది ఏడుతుంది,
అది
పంపూసింది.
ఇదిగో చూడు, వీడియో తీసినందుకు చాక్లెట్ అది ఇది చల్లారుతుంది.
చాక్లెట్ సరిగ్గా కనిపించట్లా.
నీకు ఇంకోటి కావాలంటే ఇటు వచ్చి నా కాళ్ళ దండం పెట్టి ఇంకోటి తీసుకో. ఇదిగోమ్మా, ఓకేనా?
ఏం అయిపోలేదా?
It's my birthday gift. నువ్వేంటి మాట్లాడు జూమ్ వస్తావు?
అది రావట్లేదు అనుకుంటా, అతుక్కుపోయింది. నాకు సంబంధం కూడా లేదు, నేను అసలు టచ్ కూడా కట్ చేయాలి అంతవరకు.
పిల్ల
కదా.
బిర్యానీ చేయటం బాగానే వచ్చులే.
బిర్యానీ ఏంది, కూర పెరుగు చట్నీ మొత్తం కోసుకుందాడే చేసిందాడే.
నువ్వే ఏలు పెట్టలా.
అనవసరంగా లండన్ వెళ్ళిపోతా అన్నావు.
గ్రేట్.
వచ్చే పిల్ల అదృష్టం.
మరే ఆ- ఆ, మొన్న ఒక రీల్ చూసాను రా. ఏంటో చెప్పనా? పెళ్ళైనాక నా
చెప్పొద్దు, తిన్నా.
ఓవర్ పెళ్ళైనాక మా ఆవిడ వండి పెట్టాడు, వాడు చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది అనుకుందంటే పెళ్ళయ్యాక మా ఆయన వండి పెడతాడని అది హ్యాపీగా ఫీల్ అయిందంట.
ఇద్దరు సరిపోయి ఎవరు ఉండరు.
ఇప్పుడు రాజేంద్ర బాగానే వండుతున్నాడు.
ఇప్పుడు రాజేంద్ర వండుతున్నాడు, ఎందుకంటే లండన్ పోవాలి కదా. ఎప్పుడు రాజేంద్ర వెళ్ళేది?
ఈ మంత్ ఎండింగ్ అదే లోన్.
అప్పుడు పలుకు లేకుండా బాగుంది.
అక్క సరిపోయింది.
నువ్వు నేను నువ్వు చూడు, నాది నేను చూస్తాను.
మా రుచి చూస్తామని బొచ్చి మొత్తం తింటవా ఏంది?
బాబా నీళ్ళు వెళ్ళిపోయింది అక్క, అసలు టేస్ట్ వేరు కదా. ఏంటో చెయ్యండి చెయ్యను అక్క.
అని నువ్వు పొగుడుకోకూడదు, మేము చెప్పాలి.
అదృష్టం చేసుకున్నావు, నేను వచ్చి చేస్తున్నాను నీకు.
నిజంగా బాగుందమ్మా, సూపర్.
ఉమ్, చూడు.
ప్యాకెట్లు చేద్దాం తెచ్చిరమ్మా.
సరిపోయింది అమ్మ, తక్కువ.
మొత్తం కలయండి.
అక్క నిమ్మకాయ పిండింది, నేను తాలింపు వేసాను. నువ్వు చేసింది ఏంటి ఇంకా?
అక్క నువ్వు తీసుకో బచ్చా, మొత్తం కలే.
కాదు sowji, అక్క నిమ్మకాయ పిండి, నేను తాలింపు వేసాను. నువ్వు చేసింది ఏంటి ఇంకా?
మిమ్మల్ని చూస్తున్నా, వీడియో తీస్తున్నా.
పది ప్యాకెట్లు పెంచిన సంతోషమేనమ్మా పండగ పూట. పిల్ల పుట్టినరోజు అంతకుమించిన పండగే ఉంది.
వాళ్ళు నరేంద్ర కను కీర్తికి అందులో ఉంచక్క కాస్త
అది ఉంచేసేది నాకు
తింటారు వాళ్ళు.
సరిపోద్ది. అది కొంచెం తీయమంటావా?
చాలు చాలు.
నాకు కొంచెం
పిల్ల బయట నుంచుంది.
మరి నువ్వు పని చేసుకోలేవనే కదమ్మా చేసి పెట్టి వచ్చాము, అందువల్ల లేట్ అయింది.
అసలు పది నిమిషాలు పది నిమిషాలే ఖాళీని ఒకటే బాయ్, ఖాళీని ఒకటే ఉంది అందులో, ఒకటేనా?
ఖాళీ చేస్తావా? టోపు కన్నాను.
ఇంత ఖాళీని కొన్నవా?
తినాలిగా వారం అంతా.
ఏయ్ ఖాళీని కొనిందా ఇంతకి?
మరి
నేనేం చెప్పా నీకు? ఖాళీని అంటే
వేసుకున్నాను, ఏమైంది నాకు? మళ్ళీ ఎవరు ఉంటారు తీసుకురావడానికి?
ఎందుకు ఫోన్ చేస్తే వచ్చింది కదా.
పొద్దుగూకులు ఎందుకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయి? కాలింగ్ కొనటానికి వచ్చాను.
ఏ మరి అవన్నీ ఏందక్క?
మరి అన్నయ్య లేనప్పుడు గబుక్కున నూడిల్స్ వేసుకోవాలంటే వేసుకోవద్దా బుజ్జ? నేను తినొద్దా?
చాక్లెట్లు ఊరికే నాకే.
వాళ్ళకి నావి కాదు, నీరజావి.
ఇవి నావి.
అలా.